అహ్మదాబాద్లో ఒక ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న A1 171 air India విమానం టేకాఫ్ అయిన 5 నిమిషాలని కుప్పకూలింది. పైగా 5 నిమిషాల్లో కుప్పకూలిన విమానం ఆ జనవాసులున్న ప్రాంతంపై కుప్పకూలింది. ఆ ఎయిర్ ఇండియా విమానంలో దాదాపు 242 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఈ నేపథ్యంలో కుప్పకూలిన జనవాసుల మధ్యలో ఇక్కడ జనవాసులు కూడా కొద్దిమంది జనాలు కూడా గాయపడడం, కొద్దిమంది చనిపోవడం కూడా జరిగింది. అంటే ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఇక విమానం కూలిన చోట దట్టమైన పొగలు అలుముకున్నాయి. ప్రమాద సమయంలో విమానంలో 242 మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఇక ఇళ్ల మధ్య విమానం కూలడంతో కూలిన చోట నివాసం ఉంటున్న వారికి కూడా తీవ్రంగా ప్రాణ నష్టం జరిగింది. అలాగే తీవ్రంగా గాయాలు కూడా జరిగినాయి. సో దట్టమైన పొగలు అలుముకున్నాయి. ఎందుకు ఈ విధంగా జరిగింది? అహ్మదాబాద్ నుంచి బయలుదేరిన 5 నిమిషాల్లోనే ఈ ఘటన చోటు చేసుకోవడం ఏందని ఇప్పటికే నిపుణులు పరిశీలిస్తున్నారు. దీనిపైన కొన్ని నిమిషాల్లోనే దీనిపైన నివేదిక రాబోతోంది. అసలు ఈ తప్పెక్కడ జరిగింది, ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం ఏంటి అని చెప్పేసి ఇప్పటికే నిపుణులు భావిస్తున్నారు. అలాగే భారీగా ప్రాణ నష్టం కూడా ఉందని అంచనా వేయచ్చు. మనం విజువల్స్లో చూడొచ్చు, దట్టమైన పొగలు అలముకున్నాయి. అక్కడ చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు క్షతగాత్రులుగా మిగిలిపోయినారు. ఎన్ని ప్రాణాలు పోయినాయో ఇంకా కూడా తేలలేదు. ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరం. ఇప్పటికే మనం విజువల్స్లో చూస్తుంటే చిన్న పిల్లలను కూడా తీసుకెళ్తున్నారు. చాలామంది గాయపడ్డారు. ఎన్ని ప్రాణాలు పోయాయి కూడా ఇంకా అర్థం అవ్వట్లేదు. దాదాపు 242 మంది విమానంలో ప్రయాణిస్తుంటే అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన A1 171 విమానంలో దాదాపు 243 మంది ప్రయాణిస్తుంటే జనవాసుల మధ్యలో కుప్పకూలడంతో ఎంతమంది జనాల ప్రాణ నష్టం జరిగింది? కేవలం విమానంలో ఉన్న వాళ్ళే కాకుండా ఎంతమంది ఇప్పటివరకు గాయాల పాలైనారు, ఎంతమంది ప్రాణాలు పోయినాయని ఇంకా తేలాల్సింది. ఈ నేపథ్యంలో మనతో పాటు లైన్లోకి నిపుణులు, విమానానికి సంబంధించి విమానం తయారీలో ఉన్నటువంటి నిపుణులు అసలు ఎందుకు ఈ విధంగా జరిగింది అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అహ్మదాబాద్లో ఒక ఘోర సంఘటన చోటు చేసుకుంది. బయలుదేరిన 5 నిమిషాల్లోనే పక్కన ఉన్నటువంటి జనవాసుల పైన విమానం కుప్పకూలింది సార్. ఏం జరిగింది అంటారు సార్?
ఇప్పుడు సాధారణంగా ఏంటంటే టెక్నికల్ ఇష్యూస్ అని కొన్ని ఉంటాయండి.
సార్
ఎప్పుడైనా ఫస్ట్ థింగ్ ఏంటంటే రన్వే మీద ఫ్లైట్ ఎప్పుడైనా సాధారణంగా ప్రజలకు కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే రన్వే మీద ఫ్లైట్ ఒక స్పీడ్ కెపాసిటీ అందుకున్న తర్వాతే అది టెక్నికల్లీ త్రూ అని అర్థం.
సార్
పైకి ఎగరడానికి అది ఆ స్పీడ్ మెయింటైన్ చేసినప్పుడే పైకి ఎగురుతుంది.
ఓకే.
రెండోది ఏంటంటే ఆ స్పీడ్ ఉన్నది టెక్నికల్లీ ఓకే అన్న తర్వాతనే ఫ్లైట్ ని టేక్ ఆఫ్ చేస్తారు. అది ఇంటర్నేషనల్ ఫ్లైట్ బోయింగ్ 787.
ఓకే.
దగ్గర దగ్గర 254 మంది ఉన్నారు, ఇంక్లూడింగ్ ప్యాసింజర్స్ అండ్ స్టాఫ్ తో కలిపి, పైలట్ అండ్ కో పైలట్ తో కలిసి.
ఓకే.
సో ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక major disaster in the history of Indian Airlines.
Sir అవును సార్.
Okay, భారత వైమానిక సారీ విమాన రంగంలో ఫస్ట్ టైం ఎంత ప్యాథటిక్ సిచ్యువేషన్ చూస్తున్నాం.
Yes sir.
254 ప్రాణాలు, పైపొచ్చి జనావాసాల మీద ఫ్లైట్ కూలిపోయింది.
సార్.
ఇది ప్రాణ నష్టం ఎంత ఉందో ఇంకా ఏమి లెక్కలు లేవు. ప్రైమా ఫైస్ దాన్ని చూస్తే మాత్రం చాలా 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 బాధాకరమైన విషయం.
సార్.
రెండోది ఏంటంటే ఇప్పుడున్న సినారియోలో మనం ఇంత టెక్నికాలిటీస్ రెఫల్ లాంటివి తీసుకొచ్చి కూడా మనం యుద్ధ సామగ్రిని తయారు చేస్తుంది. ఒక ఇంటర్నేషనల్ ఫ్లైట్, అది కూడా అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తుంది. దానికి ఖచ్చితంగా చాలా ప్రికాషనరీ ఫ్రంట్స్ ఉంటాయి, ప్రికాషనరీ నోట్స్ తో తీసుకుని వెళ్తారు.
Sir.
ఇది ఏ తప్పిదమో ఆ టెక్నికల్ ఎవాల్యుయేట్ అయ్యేదాకా మనం ఏం చేయలేం. రెండోది ఏంటంటే ఇప్పుడు ప్రైమరీ ఫోకస్ అంతా రెస్క్యూ మీదే ఉంటుంది, రెస్క్యూ ఆపరేషన్స్ మీదే. ఎందుకంటే దాంట్లో బ్లాక్ బాక్స్ ఉంటుంది, ఆ బ్లాక్ బాక్స్ లో అసలైన విషయాలు బయటకు వస్తాయి, ఏంటి ఎందుకు ఏంటి అన్నది. మూడోది ఏంటంటే అక్కడ ఉన్న పైలట్లు, కో పైలట్ ఉన్న సామర్థ్యంలో అలాంటి టెక్నికాలిటీస్ ఏమున్నా సరే ఆన్ ఎమర్జెన్సీ క్రాష్ ల్యాండింగ్ కూడా చేసే అంత నేపథ్యాలు ఉంటాయి.
Okay.
కానీ మీరు అన్నట్టు 5 నిమిషాల టైం కూడా కాదు సార్, స్పాన్ ఆఫ్ సెకండ్స్, టేక్ ఆఫ్ అయిన సెకండ్స్ లోనే అది కూలిపోయింది.
అవును సార్.
అసలు నాకు తెలిసి పైలట్ కూడా ఆలోచించడానికి కూడా టైం ఉండదు. సాధారణంగా ఏదైనా ఇంజిన్ ఫెయిల్యూర్స్ ఇట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు టెక్నికాలిటీస్ అంటాం. ఆ టెక్నికల్ ఇష్యూస్ లో they can take a call on that. Definite గా ఎమర్జెన్సీ ల్యాండింగ్, క్రాష్ ల్యాండింగ్ ఇలాంటివి రకరకాలు ఉంటాయి.
Sir ఫోటో.
అవేవి అసలు ఆలోచనకే టైం లేదు వాళ్ళకి. The moment it has taken off, ఇంకా Air zone లో కూడా వెళ్ళలేదు, అది జనావాసాల మీద పడిపోయింది.
Sir.
అది చాలా బాధాకరమైన విషయం సార్.
సార్.
మన ఇండియన్ దాని ఏమంటే ఎయిర్లైన్స్ విధానంలో first time is a black day అనే చెప్పాలి దీన్ని.
అవును సార్. అవును సార్.
అంతకన్నా పైపచ్చ పోయిన ప్రాణాలకి ఆత్మశాంతి కలగాలని, తర్వాత జనవాసుల మీద అభం శుభం తెలియని వాళ్ళు కూడా ప్రాణం మీదకి తెచ్చుకున్నందుకు అట్లీస్ట్ విమానయాన శాఖ ఇప్పటికైనా సరే ఎయిర్పోర్ట్ జోన్స్ లో కొంత స్పేస్ ను వదిలి అక్కడ ఇల్లులు కట్టుకోవడానికి వెసులుబాట్లు ఇవ్వాలి.
సార్.
ఈ టెక్నికాలిటీస్ ని చూస్తూ రాబోయే రోజుల్లో దీని మీద చాలా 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 ప్రికాషన్స్ తీసుకోవాల్సి ఉంటుంది.
సార్.
ఈ టెక్నికల్ రివ్యూస్ అవి లేకుండా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అట్లా, ఎందుకంటే ఇది is the pride of our nation కదా సార్. మన దేశం నుంచి మన ఫ్లైట్ లో వెళ్తుంది.
అవును సార్. అవును సార్.
లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ లేకపోతే ఇంకో ఎయిర్లైన్స్ ఏదైనా ప్రమాదం అయితే పోనీ ఎవరి మీదైనా బ్లేమ్ చేయొచ్చు. ఇండియన్ ఎయిర్లైన్స్ మన ప్రైడ్,
లాంగ్ నుంచి. సార్.
ఎన్నో సంవత్సరాలు బట్టి విమాన రంగంలో అవి అనర్గళమైన సేవలు అందించిన సంస్థ అది.
సార్. సార్, అంటే మీరు అంటున్నారు ఇప్పటివరకు అంటే చాలా రోజుల తర్వాత ఇలాంటి దుర్ఘటన అసలు ఎప్పుడు జరగలేదు. ఇలాంటి దుర్ఘటన ముఖ్య కారణం ఏముంటుంది సార్ అసలుకి?
టెక్నికాలిటీస్ అండి దాంట్లో ఇప్పుడు మనం ఏమని ఎవాల్యుయేట్ చేస్తాం? ఇందులో అన్ని రకాల కోణాల్లో చూడాలి. మనం పుల్వామా దాడి తర్వాత కూడా ఇలాంటి ప్రమాదాలు అంటే ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అథారిటీస్ ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకునే మన చేతిలో ఇప్పుడైతే ఏం లేదు.
సార్.
వార్త చూసి మనం విశ్లేషిస్తున్నాం కానీ ఇన్ డెప్త్ రేపు ఎల్లుండిలో దాని మీద పూర్తి పర్యవేక్షణ, పర్యావరణం దీనికి సంబంధించిన అన్ని వస్తాయి.
సార్.
డీటెయిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు దాని మీద ఎవాల్యుయేట్ చేయడం ఈజీ అవుతుంది. కానీ ఇప్పుడు ఉందైతే ఊహకందన్నది.
సార్.
ఫస్ట్ టైం నేను ఏదో చెప్తున్నాను కదా, రన్వే మీద సర్టన్ స్పీడ్ లిమిట్ మెయింటైన్ చేసి అది టేక్ ఆఫ్ అవ్వడానికి వెసులుబాటు ఉంటేనే కానీ it will not be allowed at all.
అవును sir. Sir.
Take off అయిన తర్వాత ఇది జరిగిందంటే అసలు ఊహించడానికి కూడా అర్థం కావట్లే.
సార్.
ఊహకందని విషయం కింద దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. అది బాధాకరమైన విషయం, అంతకన్నా ఇంకేం లేదు.
సార్ సార్ మొత్తానికి జరిగిన ఏదైతే దుర్ఘటన ఉందో అసలు చాలా రోజుల తర్వాత ఇలాంటి ఘటన జరిగింది. ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఘటన జరగలేదు. దాదాపు 242 మందే కాకుండా జనవాసులపై ఇది పడడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి చెబుతున్నారు. అలాగే రీసెంట్ టైమ్స్లో భారత్లో జరుగుతున్న పరిణామాల తర్వాత ఇలాంటి పరిణామం జరగడం చాలా బాధాకరం, దురదృష్టకరం. అలాగే టెక్నికల్ ఇష్యూ ఉంటుంది, వెళ్ళే ముందు నిపుణులు చెక్ చేస్తారు, టెక్నికల్ ఇష్యూయే ఉంటుంది. సో ఏం జరిగింది అనేది నివేదికలో తప్పకుండా బయటపడుతుంది. ప్రాణాలు పోయిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ ఆత్మ శాంతి చేకూరాలని, ఇలాంటి ఘటనలు మళ్ళీ చోటు చేసుకోదని. ముఖ్యంగా బాధాకరమైన విషయం ఏంటంటే చిన్నపిల్లలు చాలామంది ఉండడం కూడా చాలా బాధ కలిగిస్తున్న విషయం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.